హలో అండి అందరికీ. నా లైఫ్లో జరిగిన ఒక రియల్ హర్రర్ స్టోరీ అయితే మీకు చెప్తాను. అది హర్రర్ స్టోరీ ఏం కాదు, జస్ట్ అదొక డ్రీమ్ అనమాట. ఆ డ్రీమ్ ఎంత రియల్ ఎస్టేట్గా ఉందో అది మీకైతే చెప్తాను. ఖచ్చితంగా ఎవరో ఒకరి లైఫ్లో ఇది ఖచ్చితంగా ఫేస్ చేస్తారు ప్రతి ఒక్కరు కూడా. నా లైఫ్లో నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను. ఆ రోజు అయితే నాకు ఇప్పటికీ గుర్తుంది. ఆ రోజునైతే నేను అస్సలు మర్చిపోలేనబ్బా. అది నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనమాట. నైన్త్ మంత్ నైన్ అప్పుడు ఇంటి వెనకాలే కొంచెం మైండ్ అనేది మెచ్యూర్ లేని ఒక అబ్బాయి ఉండేవాడు.
మా
తనకి ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఏజ్ అనమాట.
మా
ఇంటి వెనకాలే అంటే ఒక రెండు ఇళ్ళు వెనకాల అంతే. తను నాతో మాట్లాడుతూ బాగుండేవాడు, హాయ్ చెప్పేవాడు, బాయ్ చెప్పేవాడు కూడా, మంచిగా మాట్లాడుతూ ఉండేవాడు. నా నైన్త్ మంత్ ప్రెగ్నెన్సీ డెలివరీ కోసం అని మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానబ్బా. సడన్ గా ఇంటి వెనకాల నుంచి పెద్ద పెద్దగా అరుపులు కేకలు అయితే వినపడుతూ ఉండేసరికి అందరం అదరబదర మిద్ది మీదకి అయితే వెళ్ళాము. అబ్బాయి వాళ్ళ అమ్మ పెద్ద పెద్దగా ఏడుస్తూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంది. ఏమైందా అని చూస్తే ఆ అబ్బాయి చనిపోయి ఉన్నాడు. లిటరలీ ఆ రోజు మార్నింగే అబ్బాయిని నేను పలకరించాను. సడన్ గా మధ్యాహ్నం కల్లా అబ్బాయి అయితే చనిపోయాడు. అయితే నేనైతే అసలు తట్టుకోలేకపోయాను. ఆ అబ్బాయి ఎలా చనిపోయాడు అంటే మిద్ది మీద బట్టలు ఆరేస్తూ ఉన్నారంట, కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు. ఇంతగా తన కాళ్ళకి మొహానికి మొత్తం బ్లడ్ అయి ఉంది. అసలు ఏమైందో అర్థం కాలేదు.
వీడియో లెంత్ అయితే సరిపోవడం లేదు, అందుకని నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. సరే ఉంటా మరి, బాయ్.